సికింద్రాబాద్ నుండి దానాపూర్ వెళ్లే దానాపూర్ ఎక్స్ప్రెస్ జమ్మికుంట రైల్వే స్టేషన్లో హాల్టింగ్ కోసం కేంద్ర మంత్రిత్వ శాఖ అనుమతించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ నాయకులు రైల్వే స్టేషన్ ఆవరణలో ప్రధానమంత్రి మోడీ, కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, karimnagar ఎంపీ బండి సంజయ్ల చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ వ్యాపార రంగానికి కేంద్ర బిందువు జమ్మికుంట అని చెప్పారు. చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు జమ్మికుంట రైల్వే స్టేషన్ అందుబాటులో ఉన్నదని అన్నారు. చాలా మంది ప్రజలు బీహార్, దానాపూర్ ఇతర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారని, వారికి అనుకూలంగా ఉండేలా దానాపూర్ ఎక్స్ప్రెస్ జమ్మికుంట రైల్వే స్టేషన్లో నిలపాలని karimnagar ఎంపీ బండి సంజయ్ దృష్టికి తీసుకెళ్లగా ఎంపీ కేంద్ర మంత్రిత్వ శాఖ దృష్టికి తీసుకెళ్లారు. కేంద్ర మంత్రిత్వ శాఖ స్పందించి ప్రధాని అనుమతితో ప్రజల సౌకర్యార్థం జమ్మికుంట రైల్వే స్టేషన్లో ఖానాపూర్ ఎక్స్ప్రెస్ను హాల్టింగ్ ఇవ్వటానికి రైల్వే మంత్రిత్వ శాఖ అనుమతి ఇచ్చారని తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు. త్వరలోనే దానాపూర్ ఎక్స్ప్రెస్ హాల్టింగ్ తేదీ సమయం తెలపనున్నట్లు చెప్పారు. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
ఒక జమ్మికుంట మరియు karimnagar జిల్లా వాసుల యొక్క చిరకాల వాంఛ సికింద్రాబాద్ దానాపూర్ ఎక్స్ప్రెస్ రైలు జమ్మికుంటలో హాల్టింగ్ ఏర్పాటు చేయాలని చెప్పి ఎప్పటి నుంచో ప్రజల యొక్క విజ్ఞప్తి మేరకు రైల్వే మంత్రిత్వ శాఖతోటి ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేసి ఈ యొక్క జమ్మికుంట స్టేషన్లో ఈ యొక్క సికింద్రాబాద్ దానాపూర్ ఎక్స్ప్రెస్ రైల్ని నిలుప ఇక్కడ నిలపడానికి హాల్టింగ్ ఏర్పాటు చేయడానికి నిన్ననే రైల్వే శాఖ అనుమతి మంజూరు చేయడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా రైల్వే శాఖ మాత్యులు అశ్విని వైష్ణవ్ గారికి, karimnagar పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారికి పాలాభిషేకం చేసి ఇక్కడ జమ్మికుంట రైల్వే స్టేషన్లో వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.